కూడా పెట్టుకోవడం జరిగింది సో వెహికల్ చెకింగ్ దగ్గర గాంజాయ్ లోడ్ ఒకటి ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా ఇది బడా బడా దోస్త వెహికల్ అంటారు ఒక ముప్పై బస్తాలు ఒక్కొక్క బస్తా సుమారు ముప్పై కేజీలు సో తొమ్మిది వందల కేజీలు ఇందులో నుంచి తీసుకోవడం జరిగింది సో ఈ గాంజాయికి కి దీనికి పైలట్ గాను లేకపోతే వెనక సెక్యూరిటీ గాను ఒక ఎవెంజర్ వెహికల్ సో దాంతో పాటు ఒక స్కార్పియో వెహికల్ ఈ రెండు వెహికల్స్ కూడా వచ్చాయి వీటితో పాటు సో ఇందులో ఉండే ముప్పై బస్తాలు ఏవైతే గాంజా వెహికల్ ఉందో అంటే తొమ్మిది వందల కేజీలు గాంజా వెహికల్ అది సుమారు అంటే తక్కువలో తక్కువ వేసుకున్న ఒక నలభై ఐదు లక్షల రూపాయలు విలువ చేసే గాంజా గాంజా మాత్రమే వెహికల్స్ కాకుండా గాంజాయి మాత్రమే నలభై ఐదు లక్షలు విలువ చేసే గాంజా మూడు వెహికల్స్ ఒక ఐదు మొబైల్ ఫోన్స్ కూడా సీజ్ చేయడం జరిగింది సో నలభై ఐదు లక్షలు విలువైన తొమ్మిది కేజీల కేజీలు గాంజా రెండు ఫోర్ వీలర్స్ ఒక టూ వీలర్ ఐదుగురు ముద్దాయిలు ఒక ఐదు టచ్ ఫోన్స్ సీజ్ చేయడం జరిగింది సో విషయంలోకి వెళ్తే ఈ గాంజా ఏదైతే ఉందో ఇది మల్కాన్గిరి ఒడిస్సా మల్కాన్గిరి నుంచి వీళ్ళు తీసుకొని వస్తున్నారు ఈ గాంజాని సో అక్కడ వీళ్ళకి సోర్స్ ఎవరైతే ఈ ఏ టూగా మనం చూపించిన ఇక్కడ రవీంద్ర కారాయణ ఎవరైతే ఉన్నారో ఆ సోర్స్ అక్కడి నుంచి గాంజాని ప్రొక్యూర్ చేసి ఇటు పంపిస్తే సో ఈ పరేష్ బిశ్వాస్ అని ఏ ఎవరైతే ఉన్నారో ఆయన ఈ గాంజాని తీసుకొచ్చి ఫర్దర్ గా ముందుకు చేరవేస్తాడు అనమాట సో ఇందులో భాగంగా ఈయన ఇంతకు ముందు పరేష్ బిశ్వాస్ అనేవాడు ఈయన ఇంతకుముందు ఒక డ్రైవర్ గా పనిచేసాడు ఒక చిన్న డ్రైవర్ ఒక లారీ డ్రైవర్ గా పనిచేసి ఆ తర్వాత లారీ బిజినెస్ మెయింటైన్ చేసి దాని తర్వాత గాంజాయ్ డ్రైవర్ గా పనిచేసి గాంజాయ్ లో డ్రైవర్ గా ఉండడం కన్నా బిజినెస్ చేస్తే ఇంకా చాలా ఎక్కువ డబ్బులు వస్తాయనే ఒక అత్యాసతో ఈ అక్రమమైన ఈ బిజినెస్ లోకి ఎంటర్ అయ్యి ఈ బిజినెస్ అని కూడా అనకూడదు అక్రమైన ఈ స్మగ్లింగ్ లోకి ఎంటర్ అయ్యి ఈయన ఇప్పుడు ఓన్ గా ఈ బిజినెస్ ఈ స్మగ్లింగ్ చేయడం స్టార్ట్ చేశారు అనమాట ఈయన ఏ వన్ సో ఈయన మనకి యాక్చువల్లీ మల్కాన్గిరి డిస్ట్రిక్ట్ కి చెందిన ఆయన సో దాంతో పాటు ఇంకొక నలుగురు కూడా మన దగ్గర ఉన్నారు రవీంద్రకర్ అనే బ్యాక్వర్డ్ ఇంకొక ఆయన ఉన్నారు సో ఈ మురళ లక్ష్మణ్ రావు అనే ఆయన ఒక డ్రైవర్ గాంజా ఈ వెహికల్ ఉన్నారో డ్రైవర్ కూడా ఉన్నారు సో దాంతో పాటు ఇక్కడ నక్కా శివప్రసాద్ అని చెప్పేసి గోపురం చెందిన ఆయన ఈయన ఈ ఫైనాన్సెస్ చూసుకుంటాడు అంటే గాంజా వెహికల్ నుంచి వచ్చే ఈ డబ్బు ఇటు నుంచి ఒకటి చేరవేసేలా